Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Sorry for the late. ఈ వీడియోను లేట్గా పోస్ట్ చేస్తున్నా. కరెక్ట్గా ఇదే టైంకి లాస్ట్ ఇయర్లో తీసిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. మరి ఇంత లేట్ ఎందుకని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో ఈ టైంకి మా అత్తమ్మ బ్రతికే ఉన్నారు. సో ఈ ఇయర్లో తను లేరు అనమాట. సో అందుకనే మా కోసం, మాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నా. యాక్చువల్గా ఫోన్లో కూడా ఉంచుకోవచ్చు, బట్ మెమరీ ఫుల్ అవ్వడం వలన కొన్ని కారణాల వల్ల డిలీట్ అవ్వచ్చు. సో అందుకనే యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నా.
ఇంకా కావాలనా?
యూట్యూబ్లో పోస్ట్ చేయడం వల్ల మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ రావచ్చు అని మీరు అనుకోవచ్చు. అఫ్కోర్స్ అందులో తప్పే ఉందండి. కంటెంట్ బాగుంటే ఎవరైనా లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. అందులో తప్పేం లేదు కదా. మీకు నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే నచ్చి ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు.
ఇక్కడ సైడ్ సైడ్లో పెట్టాలి మంట.
సో జెన్యున్గా నేను వీడియోను పోస్ట్ చేస్తున్నా.
ఆ కట్టి ఇక్కడ సైడ్కి ఇక్కడ చెయ్యి, ఇక్కడ నడుపుకోండి చెయ్యి.
మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, లేకపోతే లేదండి.
అట్లా మధ్యలో మాటదనమాట, మధ్యలో ఎక్కువ తగులుతుంది.
ఈ వీడియో మా ఆడపడుచు 21 నాడు తీసిందనమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే పోలేలు బాగా చేస్తారనమాట. సో ఇది వచ్చేసి నియర్ టు కర్ణాటక బార్డర్. ఇదే ఊరు లాస్ట్ అనమాట మన తెలంగాణలో.
ఆడ విమలం తెచ్చిచ్చిర్రట కానీ ఏం బాగలేకుండా.
విలేజ్ వచ్చేసి గుడిపల్లి అనమాట. సో కర్ణాటక బార్డర్ కాబట్టి ఇక్కడ వాళ్ళంతా కన్నడ మాట్లాడతారనమాట. చాలా ఫ్లూయెంట్గా మాట్లాడతారు. తెలుగు చాలా తక్కువ మాట్లాడతారనమాట. కన్నడ ఎక్కువ మాట్లాడతారు ఇక్కడ వాళ్ళంతా. ఏ పండగకైనా సరే ఈ పోలేలు అనేవి చేస్తూ ఉంటారనమాట ఇక్కడ. ఏ ఏ ఫెస్టివల్ అయినా కానీ. ఇవి వచ్చేసి శనగపప్పుతో చేసినవి అనమాట పోలేలు. అక్కడ కూర్చుంది మా అత్తమ్మ, చేస్తున్నది మా పిన్ని.
ఏం చేస్తున్నావు? ఇక్కడ కూర్చొని ఇది ఇట్లనే వీడియోది.
ఒక శాఖ తీరాదు ఏముంది ఎందుకు మొత్తం.
ఏంటి బావ?
మామయ్య చనిపోయి 1 ఇయర్ కంప్లీట్ అయింది. అత్తమ్మది ఈ నెల 19th ఉందన్నమాట, జూలై 19th.
లైట్ ఎక్కువ.
యాక్చువల్గా మామయ్య చనిపోయిన 3 మంత్స్కి అత్తమ్మ కూడా చనిపోయిందనమాట. ఇంకా మేము ఆ ధ్యాసలోనే ఉన్నాం.
మంట చిన్నగా ఉండాలి వీటికి ఎప్పటికీ.
ఇక్కడ కూర్చుంటే నువ్వు తల్లి, అదే నాకు కావాలి.
మేము చేసే మీకు రావు, మీరు చేసేవి మాకు రావు.
మా సైడ్ ఇటు చేయరు ఇక పప్పు పోలేలు.
ఆ,
మా సైడ్ అరిసెలు చేస్తారు, ఇవేమో అటు సైడ్ రావు.
ఇది కర్ణాటక ఏరియా కదా, ఎక్కువ ఇవే చేస్తారు.
ఆ, కర్ణాటక Special Recipe పప్పు పోలేలు.
నెయ్యి పాలు వేసుకొని తినాలి.
ఉమ్.
నెయ్యి పాలతో తింటారు. ఏం చేసేది? గండ్లని ఉంది నిన్న చూడు జరా, సెల్ఫ్లో వెతుకు జరా.
పోతావా కాడికి?
లేదు.
పోతావా పోవా?
పోతావా అన్నయ్య గారు? ఇంకోటి కూడా ఉంది నాన్న, అది అదేనో కాదు నాకే తెలియదు.
అదే.
ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా ఉంది చూడు ఆనే.
వస్తుంది, మంచిగా ఉంది.
ఇవి ఎవరికి దొరుకుతాయి, ఎవరికి దొరకాయి?
అందుకే ఇప్పుడే తినేసేయి. మరి ఇది అట్లనే ఉంటుంది కథ. చికెన్ శివాన్ పాలంట.
తిరుగుతలేదు.
తినండి, మీరు వేసుకొని తినండి.
షైనీ, షైనీ.